శ్రోతలకు నమస్కారం. మీరు మీకు అనుకూలమైన పొజిషన్లో మీరు విశ్రాంతి పొందండి. కుర్చీలో కానీ, ఈజీ చైర్లో కానీ, లేదా మంచం మీద కానీ. కాళ్ళు చేతులు స్ట్రైట్గా ఉంచండి. ఎక్కడ ఎలాంటి ఒత్తిడి లేకుండా మీ శరీరాన్ని ఉంచండి. కళ్ళు మూసుకోండి. ఒక్కసారి మీ శరీరం పైన శ్రద్ధ ఉంచండి. మీ శరీరం పైన మీరు ధ్యాస ఉంచుతున్న కొద్దీ మీ శరీరం చాలా తేలికగా ఉంటుంది. మీ శరీరం మీ మానసిక శారీరక శ్రమ నుంచి తేలిక పడుతుంది. మనసులో ఎలాంటి ఆలోచనలు లేవు. విశ్రాంతి తీసుకోండి. ఇప్పుడు వీలైనంత వరకు మీ శ్వాస మీద శ్రద్ధ ఉంచండి. మీ ప్రమేయం లేకుండానే మీరు శ్వాస తీసుకుంటున్నారు, శ్వాస వదులుతున్నారు. మీ శ్వాస మీద మీరు మనస్సు కేంద్రీకరించండి. ఒకసారి ఆ క్రియని చాలా తీక్షణంగా పరిశీలించండి. మీరు గాలి తీసుకుంటున్నారు, గాలి వదులుతున్నారు.
గాలి తీసుకుంటున్నారు, గాలి వదులుతున్నారు. ఇప్పుడు మీకు ఎంత వీలైతే అంత ఎక్కువ గాలి తీసుకోవడానికి ప్రయత్నించండి. మీ ఊపిరితిత్తుల నిండా గాలి తీసుకోవడానికి ప్రయత్నించండి. కొంచెం గట్టిగా గాలి పీల్చడానికి ప్రయత్నించండి. మెల్లిగా గాలి తీసుకుంటున్నారు, గాలి వదులుతున్నారు. మీ శరీరంలో ఎటువంటి ఒత్తిడి లేదు. మీరు అనుభవిస్తున్న శ్రమ మీ కాళ్ల వేళ్లల్లో నుంచి, మీ చేతి వేళ్లల్లో నుంచి అలా బయటికి వెళ్తున్నట్టుగా భావన చేయండి. మీ శరీరం రాను రాను తేలిక పడుతుంది. మీరు శ్వాస తీసుకుంటున్నారు, శ్వాస వదులుతున్నారు, శ్వాస తీసుకుంటున్నారు, శ్వాస వదులుతున్నారు. మీ తల నుంచి, మీ భుజాల మీద నుంచి, మీ ఛాతీ మీద నుంచి, మీ పొట్ట మీద నుంచి, నడుము మీద నుంచి, అలా కాళ్ళల్లో నుంచి, మీ కాళ్ళ పాదాల్లో నుంచి అలా ఒక్కొక్క శరీరంలోని భాగం చాలా తేలిక పడుతుంది. ఆ స్థితిలో కొంచెం సేపు ఉండండి, విశ్రాంతి తీసుకోండి. మీరు గాలి తీసుకుంటున్నారు, గాలి వదులుతున్నారు. మీ శరీరం అంతా చాలా తేలికగా ఉంది. మీ శరీర బరువు మీకు తెలియటం లేదు. మీరు మీ తేలికైన శరీరంతో అలా పైకి తేలుతూ అలా ఆకాశంలో ప్రయాణిస్తున్నారు. ఇప్పుడు మీరు ఉన్న ప్రదేశం దాటి అలా గాలిలో ప్రయాణిస్తున్నారు. గాలిలోని చల్లతనం మీ శరీరానికి చల్లగా తగులుతుంది. అలా తేలుతున్నారు మీరు ఆకాశంలో. కింద రోడ్లు, ఇళ్ళు అన్నీ దాటుకుంటూ అలా ప్రయాణిస్తూ పల్లెటూరి వాతావరణం మీకు కనిపించింది. ఆ ఊరి దాటుతూ ఉండగా మీకు పచ్చని పొలాలు కనిపించాయి. ఎటు చూసినా ఆకుపచ్చటి పొలాలు. మీ కళ్ళకి చాలా ఆహ్లాదకరమైన దృశ్యం. అలా చూస్తూ అన్నీ పరికిస్తూ చల్లటి గాలి శరీరానికి తగులుతూ మిమ్మల్ని మీరు మర్చిపోయారు.
గాలికి ఆ పొలంలోని పంట అటు ఇటు ఊగుతోంది. మిమ్మల్ని చూసి ఆనందంగా పరికించినట్టు. మీకు ఆ దృశ్యం ప్రశాంతతను కలిగించింది. అలా చూస్తూ మీరు అక్కడే ఉండిపోయారు. ఒక చెట్టు కింద ఒక నులక మంచం కనపడింది. మీరు మెల్లిగా వెళ్ళి ఆ మంచం మీద కూర్చుని పొలాల్ని అదే పనిగా ఆ ఆకుపచ్చతనాన్ని, ఆ చల్లటి గాలిని, ఆ మట్టి వాసనని ఆనందంగా అనుభవిస్తున్నారు. మీ మనస్సుకి ఎంతో ఆహ్లాదకరమైన దృశ్యం. స్వచ్ఛమైన గాలి, మీరు శ్వాస తీసుకున్నప్పుడు గట్టిగా ఆ స్వచ్ఛమైన మట్టి వాసన మీకు తెలుస్తోంది. అక్కడక్కడ పిట్టలొచ్చి పొలాన్ని పాడు చేయకుండా దిష్టి బొమ్మలు కనపడుతున్నాయి. వాటికేసిన బట్టలు గాలికి కాస్త ఊగుతూ ఉన్నాయి. పొలం చల్లటి గాలి మీకు అందిస్తోంది. స్వచ్ఛమైన గాలి. ఆ వాతావరణం మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది.
మీకు ఆ పొలం దగ్గరకు వెళ్ళి ఆ పంటని కొంచెం దగ్గరగా చూడాలనిపించి అలా అడుగులు వేసుకుంటూ ముందుకెళ్తున్నారు. పొలాల్లోకి వెళ్ళేసరికి ఆ నీటితో ఉన్న మెత్తటి మట్టి మీ పాదాల్ని తాకుతోంది. చల్లగా ఉన్నాయి మీ పాదాలు. ఆ పంట మీరు దగ్గరికి వెళ్ళేసరికి చాలా ఆప్యాయంగా మిమ్మల్ని తాకుతోంది. ఆ పొలంలోని మట్టి వాసన మీకు ఇంకా ప్రస్ఫుటంగా తెలుస్తోంది. అలా నడుచుకుంటూ వెళ్తున్నారు పొలంలో. చల్లటి గాలి మీ శరీరానికి తగులుతుంది. ఆకుపచ్చటి ఆ పొలాలు మీ మానసిక శారీరక ఒత్తిడిని దూరం చేస్తున్నాయి. సాయం సమయం అవుతూ ఉండగా మెల్లిగా సూర్యుడు అస్తమిస్తున్నాడు. మీరు మెల్లిగా నడుచుకుంటూ ఆ మంచం దగ్గరకు వచ్చి అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకుంటున్నారు. మీ కాళ్లకు ఉన్న బురద, మట్టి ఒకసారి తేలిపారా చూసుకుని అక్కడ నీళ్లతోటి మీ కాళ్ళని శుభ్రం చేసుకున్నారు.
అలా పైకి మీరు గాలిలోకి తేలుతూ ఆ పొలాన్ని తదేకంగా చూస్తూ పయనిస్తున్నారు. ఇప్పుడు మీ పూర్వస్థితిలో మీరు చాలా ఆనందంగా, స్వచ్ఛంగా, ప్రశాంతంగా నిద్రపోతున్నారు. స్వచ్ఛమైన పొలం, తేట తెల్లమైన గాలి మీ ఆలోచనలని, మీ మనస్సుని, మీ శరీరాన్ని అలా హత్తుకుపోయినాయి. అదే స్థితిలో మీరు ప్రశాంతంగా నిద్రపోతున్నారు.